ఎన్కే ట్వంటీ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. గంట వచ్చినట్టే అస్సలు మర్చిపోకండి.
నమస్తే, welcome to N K twenty four T V. ఈరోజు మన ఎన్కే ట్వంటీ ఫోర్ స్టూడియోలో మరొక చీఫ్ గెస్ట్గా మరి మంచిర్యాల జిల్లా నెన్నెల మండలం కుష్ణపల్లి గ్రామానికి చెందిన ఓ యువకుడు, మరి ప్రమాదవశాత్తు చిన్నతనంలో తను ఆడుకుంటూ కరెంటు తీగలకు చేతులు అంటుకొని రెండు చేతులు కోల్పోయినా కూడా ఆత్మస్థైర్యాన్ని తనలో నింపుకొని మరి ఈరోజు తను మన ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీ స్టూడియోలో ఉన్నాం. తనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Elluri Shankar Kushnapalli గ్రామానికి చెందిన యువకుడు మనతో పాటు ఉన్నాడు. తమ్ముడు ఈరోజు తమ్ముంది పుట్టినరోజు. ఈ సందర్భంగా మన స్టూడియోకి రావడం జరిగింది. ఈ సందర్భంగా మరి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఏదైతే దివ్యాంగులకు సంబంధించినటువంటి వాళ్ళకు లోన్స్ కావచ్చు, మిగతా ఏదైతే సంక్షేమం పెన్షన్స్ కావచ్చు అందించే క్రమంలో తమ్ముడు లోన్ కూడా పెట్టుకోవడం జరిగింది. దీన్ని జిల్లా కలెక్టర్తో పాటు మరి మండల స్థాయిలో ఉన్నటువంటి ఎంపీడీఓ ఇతరత్ర అధికారులు కూడా మరి ఎలిజిబుల్ పర్సన్, హండ్రెడ్ పర్సెంట్ కూడా ఎలిజిబుల్ పర్సన్ కాబట్టి తనకు అందించే విధంగా ఇలాంటి వారిని ప్రోత్సహిస్తే బాగుంటుంది అనే కోణంలో మరి ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీ ఆధ్వర్యంలో కూడా ఈరోజు తమ్ముడు ఆత్మస్థైర్యంతో వీడియోస్ కూడా మంచి ఎడిట్ చేస్తాడు, ఫొటోస్ కూడా మీకు ఎడిట్ చేసి అందించడం జరుగుతుంది. రానున్న స్థానిక ఎలక్షన్ లో సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎలక్షన్లలో, మరి మున్సిపల్ ఎలక్షన్లలో తమ్ముడు ఒక స్టెప్ తీసుకోబోతా ఉన్నాడు. మీ వీడియోస్ కానీ మీ ఫొటోస్ కానీ ఎడిట్ చేసి మీకు అందిస్తాడు. మీకు తోచినంతగా తమ్మునికి ఆర్థిక సహాయం అందించండి. తన నంబర్ కూడా మేము డిస్ప్లే డిస్ప్లే పైన చేసే ప్రయత్నం చేస్తాం. ముందుగా ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీ తరపు నుంచి మన అయితే ఏదైతే మరి మనకు పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్పే ప్రయత్నం చేద్దాం. తమ్ముడు జన్మదిన శుభాకాంక్షలు
Thank you అన్న, thank you అన్న.
చెప్పు. శంకర్తో మనం మాట్లాడే ప్రయత్నం. శంకర్, అసలు ఏమైంది చిన్నప్పుడు, ఎట్లా మీ ఏం జరిగింది, ఎంత ఎట్లా ఈ చేతులు కోల్పోవడం కానీ ఎట్లా ఏమైంది అసలు?
నాకు అప్పుడు థర్టీన్ ఇయర్స్ ఉండే చిన్నతనంలోనే. అప్పుడు స్కూల్ లేకుండే మా సండే అయితే మేము పిల్లలు అందరూ మా ఫ్రెండ్స్ వాళ్ళు ఇట్లనే స్కూల్ పైన ఇక ఇట్లా ఆడుకోగా అక్కడ టూ పిల్లర్స్ ఉండే ఇనుపై, అవి పట్ పట్టుకున్నాక ఇట్లా దగ్గరైంది, లాక్కున్నది. అట్లా దానివల్ల ఇట్లా జరిగింది నాకు.
జరిగి రెండు చేతులు కోల్పోయినా ఎట్లా అసలు ఏం చేస్తారు అమ్మ నాన్న కానీ అంత?
అమ్మ నాన్న చనిపోయిండు, అమ్మ ఉంది, అమ్మ కూలి పని చేస్తుంది.
వ్యవసాయమే. ఇంకా ఎట్లుంది లైఫ్? ఎక్కడ చదువుకున్నావు? బాగానే చదువుకున్నావు తెలుసు నాకు.
నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ వరకు చదువుకున్నా, కంప్లీట్ అయింది.
డిగ్రీ అయిపోయింది కంప్లీట్. పీజీ చేస్తలేవా మరి?
పీజీ లేదు, ఫైనల్ ఇప్పుడు డిగ్రీ ఇప్పుడు ఇంకా కాలే.
డిగ్రీ ఫైనల్ ఇయర్ ఇప్పుడు. నెక్స్ట్ పీజీ చేస్తావా మరి?
పీజీ చేద్దాం అనుకుంటున్నా.
ఏం సబ్జెక్ట్ నీది డిగ్రీలో?
డిగ్రీలో BCom computer.
BCom computer.
పీజీ. సో ఎట్లా ఎట్లా అనిపిస్తుంది అంటే ఇప్పుడు అందరు సమాజంలో చూస్తున్నారు కదా అన్ని.
ఓకే ఓకే పర్లేదు, హ్యాపీగానే అనిపిస్తుంది.
ఏ నాన్న కాకపోతాను కానీ నేను అక్కడ దాకా ఏం పోవాలి, ఆడికి పోతాను.
ఇంకా ఈరోజు మన ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీ ఆధ్వర్యంలో కూడా మరి తనను టెక్నికల్ అడ్వైజర్గా మన ఛానల్ డెవలప్మెంట్ ఏదైతే వీడియో ఎడిటింగ్ కావచ్చు, ఇటు సంబంధించినటువంటి ఇతరత్ర టెక్నికల్ సంబంధించినటువంటి వీడియోకి సంబంధించినటువంటి డిజిటలైజేషన్ కూడా అది శంకర్నే చూసుకోవాల్సిందిగా మరి తనను ఈరోజు మన N K twenty four T V technical అడ్వైజర్గా కూడా మరి ఈ రోజు తనకు పుట్టినరోజు సందర్భంగా తనకు ఒక గిఫ్ట్ కూడా మన ఛానల్ ఇవ్వడం జరుగుతుంది. మన ఛానల్లో వచ్చే ప్రాఫిట్ ని ప్రాఫిట్ తో పాటు కూడా తమ్మునికి తప్పకుండా కూడా అన్ని వేళలా ఏ ఆయనకు సంబంధించిన ప్రతి దాంట్లో కూడా సంక్షేమంలో కావచ్చు, అన్ని విషయాలలో కూడా ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీ తనకు మద్దతుగా ఉంటుంది. ఏదైతే జిల్లాకు సంబంధించినటువంటి కలెక్టర్ కావచ్చు, ఇట్లాంటి వాళ్ళపైన గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి యువత ఎవరైతే దివ్యాంగులు ఉంటారో వారికి సంబంధించినటువంటి ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమాన్ని వంద శాతం కూడా అమలు చేయాలి. తమ్ముడు లోన్ కూడా పెట్టుకున్నట్లుగా నాకు తెలిసింది. నెన్నెల మండల ఎంపీడీఓ గారికి ఈ వేదిక నుంచి రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఇలాంటి వారిని ప్రోత్సహించండి. ఆత్మస్థైర్యంతో ఈ రోజు అన్ని మంచిగా ఉండి కూడా చాలా మంది యువకులు చదవలేనటువంటి పరిస్థితుల్లో తల్లిదండ్రులు కూడా మరి ఉన్నత స్థాయికి రావాలని ఎన్నో కలలు కంటున్నారు. అయినప్పటికీ కూడా ఒకవైపు యువత మరి వివిధ రకాలైనటువంటి బానిసలుగా మారి ఫ్యాషన్ పేరు మోజుతో కూడా మరి ఈరోజు చదువుకు దూరం అవుతా ఉన్నారు. తల్లిదండ్రులకు శోకాన్ని మిగిలిచ్చే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అయినప్పటికీ కూడా తన రెండు చేతులు లేనప్పటికీ కూడా ఆత్మస్థైర్యంతో డిగ్రీ వరకు చదువుకొని అప్పుడు తమ్ముడు ఎగ్జామ్స్ రాసే టైంలో కూడా కాలుతోటి మంచి హ్యాండ్ రైటింగ్, ఈ సెల్ కూడా కాలుతోనే తను ఆపరేటింగ్ చేస్తాడు, కాలుతోటి కాళ్ళతోటే డిజైన్ చేస్తాడు. నా మనకు సంబంధించిన ఎన్కే ట్వంటీ ఫోర్ టీంకి సంబంధించినటువంటి ఎన్నో వీడియోస్ కూడా మరి తనే డిజైన్ చేసి మరి అప్లోడ్ చేసిన సందర్భాలు మన ఇన్స్టాగ్రామ్ లో కావచ్చు, ఫేస్బుక్ లో కావచ్చు, తను ఎడిటింగ్ చేసిన వీడియోసే మన ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీలా ఉంటాయి. ఈ సందర్భంగా తమ్మునికి మనమైతే మన ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీ ఆధ్వర్యంలో తనైతే టెక్నికల్ అడ్వైజర్ గా ఈ రోజు మనం నియమ నియమం చేస్తున్నాం. తనకి ఈరోజు ఈ యొక్క చిన్న బర్త్డే సందర్భంగా ఈ యొక్క చిన్న అవకాశాన్ని కల్పిస్తున్నాం. తము టెక్నికల్ గా చాలా మంచి వీడియోస్ చేస్తాడు, మంచి కంటెంట్ ఉంది, చదువుకున్నటువంటి ఉత్సాహం కూడా ఉంది. తనకు సంబంధించినటువంటి ఏదైతే ఆ జిల్లా అధికారులు కావచ్చు వాళ్ళందరూ కూడా తనకు సపోర్ట్ చేయాలి. వంద శాతం కూడా తన ఎలిజిబుల్ పర్సన్ కాబట్టి వచ్చేటువంటి సంక్షేమంలో నిధుల నుంచి తనకు రావాల్సినటువంటి నిధులు సంక్షేమం ప్రభుత్వం అందించాలని ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. ఏం అసలు ఏంటిది ఇప్పుడు నువ్వు లోన్స్ కానీ మనం అప్లై చేస్తావు కదా, ఎట్లా ఏమంటారు అధికారులు కానీ కలెక్టర్ కానీ ఏమైనా చేసుకుని ఇప్పటి వరకు?
అప్లై చేసి ఇంతకుముందు ఇంతకుముందు చేసుకున్నా, ఫస్ట్ అటు చేసుకోలేదు పోయినసారి. ఈ ఇయర్ మాత్రమే నాకు తెలిసింది.
ఇప్పుడు దేనికోసం లోన్ పెట్టుకుంటున్నావు?
చేసుకున్నాను. ఇప్పుడు జిరాక్స్ సెంటర్ కొరకు
జిరాక్స్ సెంటర్ కోసం లోన్ పెట్టుకుంటున్నావు. ఏమంటారు ఎంఆర్ఓ కానీ ఎంపీడీఓ కానీ అసలు ఇంటర్వ్యూస్ ఉంటాయా? ఎట్లా దాన్ని ఎట్లా ఫైనల్ చేస్తారట?
వాళ్ళే డిసైడ్ చేస్తారంట, సెలెక్ట్ చేసి కలెక్టర్ ఆఫీస్కి ఇస్తారంట.
ఏం చెప్తున్నావు అధికారులకు కానీ కలెక్టర్ కానీ ఏం చెప్తున్నావు, ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు?
నాకు ఇప్పుడు ఈ లోన్ రావాలని కోరుకుంటున్నాను అధికారులు అంతే.
లోన్కి వస్తే బిజినెస్ స్టార్ట్ చేస్తావా? ఏమైనా ల్యాండ్స్ కానీ అగ్రికల్చర్ ల్యాండ్స్ అట్లా లేవు, ఓన్లీ అమ్మ నువ్వు ఇద్దరు కూలి పని చేస్తేనే.
ఈ ల్యాండ్స్ ఏం లేవు. అమ్మ కూలి.
సో ఇది మన శంకర్ ప్రస్తావ శంకర్ Elluri Shankar ప్రస్తావన. కుష్ణపల్లి గ్రామం మా పక్కనే ఒక నాలుగైదు కిలోమీటర్ దూరంలో ఉంటాడు. తమ్ము గురించి తెలుసుకున్న చాలా నైస్ పర్సన్, చాలా టెక్నికల్ గా మరి తను వీడియోస్ కావచ్చు, ఒక జిరాక్స్ సెంటర్ కూడా మరి ఈ రోజు నడిపియాలంటే ఒక ఉద్దేశంతో మరి ప్రభుత్వం నుంచి లోన్ కూడా మంజూరు కోసం ఈరోజు పెట్టుకోవడం జరిగింది. ఎంపీడీఓ గారు నెన్నెల మండల ఎంపీడీఓ గారికి స్పెషల్ గా మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం N K twenty four T V studio నుంచి తమ్మునికి వచ్చే విధంగా చూడండి, ప్రోత్సాహం అందించండి. మరి నాయకులు కూడా మరి ఈ బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్, బెల్లంపల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే గడ్డం వినోద్ గారికి కూడా మేము ఈ సందర్భంగా మరి రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. సార్, మీ మీరు ఎంతో మందికి సహాయం చేస్తా ఉన్నారు. తమ్ముడు శంకర్ కి కూడా మీ వంతుగా కూడా ఈ మన బెల్లంపల్లి నియోజకవర్గానికి సంబంధించిన కుష్ణపల్లి గ్రామానికి సంబంధించినటువంటి ఒక గ్రామీణ ప్రాంత యువకుడు, తనకు మీ తరపు నుంచి, మీ సంస్థ తరపు నుంచి కావచ్చు, మీ మీ ఎమ్మెల్యే బెల్లంపల్లి ఎమ్మెల్యే ఆధ్వర్యంలో కావచ్చు, చాలా మంది తనకు అండగా నిలవాలని మరి ఈ సందర్భంగా N K twenty four T V studio నుంచి మేము మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం. దయచేసి దయచేసి ఏదైతే మరి మీకు సంబంధించినటువంటి పుట్టినరోజు వేడుకలు కావచ్చు, వెడ్డింగ్ యానివర్సరీ కావచ్చు, ఇతరత్ర విదేశాలు కావచ్చు, ఏదైనా కూడా ఆ పోస్టర్స్ డిజైన్ ఆ తమ్ముడు చేసేది చాలా బ్రహ్మాండంగా. ఏదైతే మరి ఇతరత్ర బయట వాళ్ళు చేసిన వీడియోస్ ఎట్లా చేస్తున్నారో అట్లా కూడా వీడియోస్ చేసిచ్చి మరి మిమ్మల్ని అందరినీ కూడా ఆశ్చర్యపరిచే విధంగా కూడా మీ వీడియోస్ ఉంటాయి. కాబట్టి దయచేసి రానున్న స్థానిక ఎలక్షన్లలో మీకు సంబంధించినటువంటి పోస్టర్స్ కావచ్చు, వీడియోస్ కావచ్చు, ఆ డిజైన్ చేసి మీకు పంపించే బాధ్యత తమ్ముడు తీసుకుంటాడు. కాబట్టి తనకు మీరు ఎంతో కొంత ఎట్లాగో మీరు బయట చేపించుకుంటున్నారు, ఇట్లాంటి వాళ్ళని మనం ప్రోత్సహిస్తే ఇలాంటి వాళ్ళకు మనం ఒక ఆత్మస్థైర్యాన్ని, వాళ్ళ వెనుక ఒక మనం బలాన్ని ఇచ్చిన వాళ్ళం అవుతాం. కాబట్టి మరి ఇట్లాంటి వాళ్ళని మనం ప్రోత్సహించే దిశగా స్థానిక ఎలక్షన్లలో మీ వీడియోస్ అండ్ మీ పోస్టర్స్ డిజైన్ చేస్తారు. తమ్ముని యొక్క ఫోన్ నంబర్ కూడా మీ డిస్ప్లే డిస్ప్లే పైన చేస్తే ఒకసారి మీ ఫోన్ నంబర్ చెప్పు, తప్పకుండా వాళ్ళందరూ మీకు ఈ స్థానిక ఎలక్షన్లలో చేస్తారు. మీ ఫోన్ నంబర్ ఒకసారి చెప్పు, డిస్ప్లే కూడా చేసే ప్రయత్నం చేద్దాం మనం.
Eight six double eight three double eight zero eight six.
ఈ నంబర్కి మీ యొక్క వాట్సాప్ నుంచి ఫోన్ కానీ మీ డేటా మీ ఫొటోస్ పంపిస్తే మీరు ఏదైతే ఎలా కావాలనుకుంటున్నారో ఆ విధంగా పోస్టర్స్ డిజైన్ చేసి మీకు ఇచ్చే ప్రయత్నం తమ్ముడు చేస్తారు. కాబట్టి ఇక ఈ మధ్యలో జిరాక్స్ సెంటర్ కూడా ప్రారంభించినటువంటి ఒక చేస్తున్నారు కాబట్టి మీ జిరాక్స్ సెంటర్ కి తప్పకుండా కూడా ఇవే ఇప్పుడు ప్రభుత్వం ఇచ్చే నిధులే గాక అదే గాక ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీ తరపు నుంచి కూడా నీకు తప్పకుండా ఎంతో కొంత మేము సహాయం చేసే ప్రయత్నం చేస్తాం తమ్ముడు. ఆల్ the best, మంచిగా బిజినెస్ లో రాణించాలి, అందరికీ నువ్వు ఎంతో మందికి ఆదర్శంగా కావాలి. మరొకసారి కూడా ఈ రోజు ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీ ఆధ్వర్యంలో కూడా తమ్ముని తమ్ముడికి పుట్టినరోజు శుభాకాంక్షలు చెప్తా ఉన్నాం. మీరు అందరూ కూడా కింద కామెంట్ చేయండి. తమ్ముడు ఈ రోజు పుట్టినరోజు సందర్భంగా కూడా మరి మరొకసారి కూడా మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తమ్ముడు.
Thank you అన్న.
Thank you. ఇది శంకర్ ఏదైతే మరి చిన్నతనం పదమూడు సంవత్సరాల వయసులో మరి హాస్టల్ సమీపంలో ఆడుకుంటున్న సమీపంలో మరి ఆ పిల్లర్ ఏదైతే పిల్లర్స్ పెట్టి ఉన్న సందర్భంగా ఆ ఐరన్ రాడ్లకు పైన ఉన్నటువంటి విద్యుత్ తీగలు తాకి ఆ సరఫరా విద్యుత్ సరఫరా ద్వారా ఆ రాడ్లకు రావడం ద్వారా తమను యొక్క రెండు చేతులు కూడా ఆ కోల్పోయిండు. అయినప్పటికీ కూడా ఆత్మ స్థైర్యంతో ఈ రోజు డిగ్రీ వరకు చదువుకొని నెక్స్ట్ పీజీ ఉన్నతంగా చదవాలనేటువంటి నువ్వు కూడా స్పెషల్ కోటాలో తప్పకుండా కూడా ఉద్యోగం సాధించే వైపుగా ప్రయత్నం చేయి. ఈ దీంతో పాటు కూడా ఈ ఏదైతే మీకు ఉంటది కదా ఆ కోటాలో కూడా ఉద్యోగం రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఓకే.
Thank you. చూస్తుండండి ఎన్కే ట్వంటీ ఫోర్ టీవీ. నేను మీ journalistsrinivas.